Hello, namaste, welcome back. I'm Doctor Mounika, fetal medicine consultant, Cloud nine Hospitals, Kompally. So today we are going to discuss an important topic, that is cord around the neck, and is it really an indication for cesarean section? So ఇవాళ ఇందాకే ఒక కపుల్ వచ్చారు నా దగ్గరికి. వచ్చి స్కాన్ రిపోర్ట్, బయట స్కాన్ రిపోర్ట్ తీసుకొచ్చి, మేడం, ఈ స్కాన్ రిపోర్ట్లో single loop of the cord around the neck ఉంది, మీరు నాకు కన్ఫర్మ్ చేస్తే నేను వెళ్ళి సిజేరియన్ సెక్షన్కి అడ్మిట్ అవుతాను అని అన్నారు. So I was like, why cesarean? So then scan చేశాను, I explain them. Then I understood that most of the couples are always panicked about the cord around the neck and అది సిజేరియన్ సెక్షన్కి ఖచ్చితంగా చేయించుకోవాలి అనుకుంటారు. అసలు నిజంగా కార్డ్ అరౌండ్ the neck వల్ల సిజేరియన్ సెక్షన్ అవసరమా లేదా ఇవాళ తెలుసుకుందాం. మామూలుగా కార్డ్ పేగుతాడు, పేగుతాడు అనేది మెడకు చుట్టుకుంటే దాన్ని కార్డ్ అరౌండ్ the neck అంటారు. అదే పేగుతాడు కాళ్ళకి చుట్టుకోవచ్చు, చేతులకి కూడా చుట్టుకోవచ్చు. మామూలుగా మనం ప్రెగ్నెంట్ గా ఫీటస్ మదర్ లో ఉన్నప్పుడు ఏమేమి ఉంటాయి? ప్లసెంటా ఉంటుంది. ప్లసెంటా నుంచి కార్డ్ వస్తుంది. ఆ కార్డ్ వెళ్ళి బేబీని అటాచ్ చేస్తుంది. ఇదంతా it will be in a bag of amniotic fluid. So అడల్ట్స్కి వచ్చేసరికి ఏంటి, మనము నోస్ తోటి బ్రీత్ చేసుకుంటాం. సో మన చుట్టూతో ఏమన్నా కార్డ్, మన చుట్టూతో ఏమన్నా రోప్ నెక్కి టై చేస్తే మనం బ్రీత్ చేసుకోలేం. సో సిమిలర్ సిచ్యువేషన్ మనం బేబీకి కూడా అప్లై చేస్తాం. కానీ అది కరెక్టా? కాదు. ఎందుకు? బేబీస్ నోస్తో బ్రీత్ చేసుకోవు. ప్లసెంటా నుంచి ఆక్సిజన్ కానీ తర్వాత న్యూట్రియంట్స్ కానీ అంబ్లికల్ కార్డ్ ద్వారా బేబీకి వెళ్తాయి. సో ఇక్కడ నోస్తో బ్రీత్ చేయకపోతే నోస్ చుట్టూ, నెక్ చుట్టూతా కార్డ్ ఉన్నా, కాలు చుట్టూతా కార్డ్ ఉన్నా, చేతుల చుట్టూతా కార్డ్ ఉన్నా, it is one and the same. So it doesn't affect the outcome or it will does not affect the pregnancy or the fetus in any way. మరి why are we so worried? So cord around the neck ఉన్నప్పుడు ఏమవుతుంది? సింగిల్ లూప్ అనుకోండి, అవసరం లేదు, ఏం కంగారు పడవలసిన అవసరమే లేదు. టూ లూప్స్ ఉన్నా కూడా టెన్షన్ పడక్కర్లేదు. If multiple loops ఉన్నప్పుడు చేసే ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్ట్ స్కాన్ చేసేటప్పుడు multiple loops of the cord ఉంది అని చూసుకున్నప్పుడు అంబ్లికల్ ఆర్టరీ డాప్లర్ చూస్తారు. ఎందుకు? సో మనకి ఆక్సిజన్ కానీ న్యూట్రియంట్స్ కానీ ఫీటస్ కి అంబ్లికల్ కార్డ్ తోటి వెళ్తుంది. ఈ అంబ్లికల్ కార్డ్ అనేది టైటన్ అయిపోయి ఉంటే ఆ బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది బేబీకి. అందుకని అంబ్లికల్ ఆర్టరీ డాప్లర్ చూస్తారు. ఇప్పుడు అంబ్లికల్ ఆర్టరీ డాప్లర్ నార్మల్ ఉందనుకోండి, కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. So umbilical cord డా cord around the neck ఉన్నప్పుడు అంబ్లికల్ ఆర్టరీ డాప్లర్ కనుక మీ సోనోగ్రాఫర్ కానీ ఫీటల్ ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్ట్ కానీ ఇన్ఫార్మ్ చేసి నార్మల్ ఉంది అని రాశారనుకోండి, it is definitely not an indication for cesarean section. You can wait for spontaneous onset of labour. మీరు నార్మల్ డెలివరీకి ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. చేసిన తర్వాత ఎన్ఎస్టీ అని ఉంటుంది. ఎన్ఎస్టీలో మీ ఆబ్స్టెట్రిషియన్ ఆ గ్రాఫ్ చూసుకుంటూ ఉంటారు. ఒకవేళ టైట్నింగ్ లేబర్ ప్రాసెస్లో అవుతే కనుక అది డిప్స్ చూపిస్తుంది. Then that will indicate that ఫీటస్కి oxygen కానీ, న్యూట్రియంట్స్ కానీ, బ్లడ్ ఫ్లో కానీ సరిగ్గా వెళ్ళట్లేదు అని. Then that might be an indication for cesarean delivery. So always cord around the neck అనగానే చాలా అప్రిహెన్సివ్గా ఫీల్ అయిపోయి సిజేరియన్కి జంప్ అవ్వకండి. అది అన్ని ప్రెగ్నెన్సీ మొత్తంలో కార్డ్ అరౌండ్ the neck లేకపోయినా డెలివరీ టైంకి కూడా కార్డ్ అరౌండ్ the neck వచ్చే ఛాన్స్ ఉంటుంది. So definitely cord around the neck is not an indication for cesarean section. Hope this is useful for you. Do post your questions in the comments. Thank you.